ఎంత బాగున్నదండి, ఇంతకంటే ఏం కావాలి. ఇదిగోండి సీతాఫలం పండింది, కోసుకుందాం. ఇప్పుడు సీతాఫలాలు, ఇది నా మన నాటు సీతాఫలం. ఇది ఎంత బాగుందో చూడండి. ఇది పిల్లలకి ఇట్లా కోసిస్తే ఎంత ఇష్టపడతారు. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కట్ చేసేస్తున్నా, ఎంత బాగుందో. కిందకెళ్ళి తిందాం. సూపర్ సూపర్. నమస్తే అండి. పొద్దున పైన మొక్కలకి ఇచ్చే పోషక ద్రావణంతో పాటు జాంకాయ కోసుకుని తిన్నాము, సీతాఫలం కోసాము, స్వీట్ స్టార్ ఫ్రూట్ కోసాం కదండి. చెప్పాను కదా దేవుడి దగ్గర పెట్టినాక టేస్ట్ చూస్తానని. ఇదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూట్ కోస్తున్నాను. కంపల్సరీ మీకు స్వీట్ స్టార్ ఫ్రూట్ దొరికితే కంపల్సరీ పెంచండి, ఇది చాలా టేస్ట్ ఉంటుంది. పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవైనా కట్ చేసుకోవచ్చు. భలే ఉంటుందండి, అసలు నాకు భలే నచ్చుతుంది. మన మిద్ది మీద చూసారుగా, మిరాకిల్ ఫ్రూట్ ఉంది, అంజీర్ ఉంది, జామ్ ఉంది, దానిమ్మ ఉంది, బత్తాయి ఉంది, నారింజ ఉంది, ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకేమున్నాయి, స్ట్రాబెర్రీ పూత వస్తుంది, రామాఫలం ఉంది, సీతాఫలం, ఇన్ని రకాల ఫ్రూట్స్, బార్బడాసు, సూరినామ చెర్రీ, సీమ చింత, నేరేడు, ఇంకా ఇంకేమున్నాయో మరి, రేగ్గాయలు, ఇంకేమున్నాయండి ఇంకా చూడాలి. ఇంకా గుత్తి ప్రస్తుతానికైతే నాకు ఈ గుర్తొచ్చినాయి చెప్తున్నా. ఈజీగా నిన్న పోషక ద్రావణం చేస్తే ఆంటీ వేప నూనె వేయచ్చు అన్నారు. వేసుకోవచ్చండి, ఏ వేప నూనె వేసుకోవచ్చు. మీరు కోడిగుడ్డు వాడనాలు శనగపిండి వేసుకుని కూడా ఇవ్వచ్చు. చక్కగా స్ప్రే చేసుకోండి, వారానికి రెండు సార్లు అయినా ఇవ్వచ్చు. ఇదిగోండి సీతాఫలం ఎంత హ్యాపీగా ఉందో. అన్సీజన్ ఇప్పుడు నన్ను అడిగితే సీతాఫలం ఎక్కడా కనపడట్లేదు. ఎంత బాగున్నదండి, ఇంతకంటే ఏం కావాలి, ఇంతకంటే ఏం కావాలండి చెప్పండి. స్వీట్ స్టార్ ఫ్రూటు సీతాఫలం. నాకు సీతాఫలం మట్టికి నేను స్పూన్తో తింటాను. నాకు ఎందుకో మనకి స్పూన్తో అయితేనే ఏమనుకోవద్దు, స్పూన్తో అయితే ఏమవుతుందంటే కరెక్ట్గా ఇట్లా వచ్చేస్తాయి చక్కగా. ఇది అంకుల్ అంకుల్కి ఇస్తా, నాది నేను తింటున్నా. అమ్మా అసలు నిజంగా ఏమి తీయగా ఉందండి.
నిజంగా చెబుతాం కాదు కదండి, నేను చెప్తాం కాదు కానీ కంపల్సరీ టేస్ట్ చూస్తేనే ఆ మధురం తెలుస్తుంది మనకి. ఇది అంకుల్ అంకుల్కి పెట్టేస్తున్నా. ఇదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూట్. ఇంకా చెప్పే పనే లేదు. ఇంకా మాకు మీకు బాగా తీయగా కావాలంటే ఇంకొంచెం ఉంచుకోవచ్చు. అంకుల్కి ఇట్ట ఇష్టం. ఇట్లా ఇంకా రెండు రోజులు ఉన్నా బాగుంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది, ప్రెగ్నెంట్ లేడీస్కి మంచిది, చిన్నపిల్లలకి మంచిది. Star fruit, sweet star fruit తీసుకోండి. ఇదైతే నెంబర్ వన్. ఇది తిన్నాక ఇది సెకండ్ ప్లేస్కే వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ ప్లేస్. నాకు ఇష్టమైన ఫ్రూట్లో నాకు ఇష్టమైంది సీతాఫలం. కానీ షుగర్ వచ్చిందని చెప్పి మానేశాను. స్వీట్ తిన్నప్పుడు కొంచెం అన్నం తగ్గించేస్తున్నా, అంతేనండి. మిమ్మల్ని అందరినీ బాగా ఆశ పెట్టేస్తున్నా కదండి, తప్పదు మరి. అందుకే అందరం మొక్కలు పెంచుకుందాం హ్యాపీగా. నాకంటే రెట్టింపు మీరు హార్వెస్ట్ తీయాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.